ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు అలర్ట్. నెలలోపు ఆ పని చేయండి, లేదంటే ఇల్లు రద్దు. ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం వేగంగా అమలవుతోంది. దాదాపు 77.18 లక్షల మంది గృహాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. రెండో విడతలో లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పంపిణీ చేశారు. లబ్ధిదారులు నెల రోజుల్లో ఇంటి నిర్మాణం ప్రారంభించాలని, లేకుంటే మంజూరు రద్దవుతుందని ఆయన హెచ్చరించారు. ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో 4.50 లక్షల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు శరవేగంగా సాగుతోంది. పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ పథకానికి జనాల నుంచి విశేష స్పందన లభించింది. ఈ పథకం కింద గృహాల కోసం సుమారు 77.18 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే తొలి దశలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన గ్రామాల్లో లబ్ధిదారులను గుర్తించి ఇండ్లు మంజూరు చేశారు. కొన్ని ప్రాంతాల్లో రెండో విడత కార్యక్రమాలు మొదలయ్యాయి. దీనిలో భాగంగా నియోజకవర్గానికి 3,500 చొప్పున లబ్ధిదారుల ఎంపిక చేసి వారికి ఇల్లు మంజూరు చేస్తారు. ఇక ఈ పథకం కింద ఇండ్లు లేని నిరుపేదలకు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం రూపాయలు 5 లక్షల ఆర్థిక సాయం చేస్తుందన్న సంగతి తెలిసిందే. మొత్తం 4 విడతల్లో ఈ 5 లక్షల రూపాయలు సాయం అందిస్తారు. దీనిలో భాగంగా తాజాగా తొలి విడతలో భాగంగా పలువురి లబ్ధిదారులు ఖాతాలో రూపాయలు లక్ష జమ చేశారు. తాజాగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై కలెక్టర్ ఒకరు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాలు: ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఇంటి నిర్మాణ పనులను నెలలోపు ప్రారంభించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో రెండో విడత కింద 643 ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డితో కలిసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేవారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లబ్ధిదారులకు 4 దశల్లో 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందుతుందని స్పష్టం చేశారు. అంతేకాక నెలలో ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే రద్దయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. నిరుపేదలకు పెట్టుబడికి డబ్బులు లేకుంటే మహిళా సంఘాల నుంచి రూపాయలు లక్ష రుణం అందిస్తామని తెలిపారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం 4.50 లక్షల ఇళ్లు నిర్మించాలని టార్గెట్ పెట్టుకుంది. అంతేకాకుండా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారులకు అందించాలన్న ఆలోచన చేస్తోంది రేవంత్ సర్కార్. ఇందుకోసం ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయడం లేదా స్థానిక అధికారుల ద్వారా ధృవీకరణ పత్రాల ద్వారా కొనుగోలుకు అవకాశం ఇవ్వడం వంటి పద్ధతులను పరిశీలిస్తోంది.